నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. Saptarushulu అనే శీర్షికల భాగంగా మనం ఏడవ వాడైనటువంటి విశ్వామిత్రుడి గురించి చెప్పుకుంటూ ఉన్నామండి. పోయిన సంచికలో ఈ విశ్వామిత్రుడు మేనక 10 సంవత్సరాల పాటు ఉన్న తర్వాత ఆయన ఇంతకాలం ఉండిపోయానని బాధపడి ఆ మేనకను అక్కడ వదిలేసి తను తపస్సు చేసుకోవడానికని ఉత్తర తీరం వైపు వెళ్ళిపోవడం, ఆ తర్వాత ఈ మేనకకి విశ్వామిత్రుడికి పుట్టిన శకుంతలని అడవిలోని పక్షులు చెట్లు పెంచడము, తర్వాత దుష్యంతుని వివాహం ఆడడము, వీళ్ళిద్దరికీ కలిగిన కుమారుడు భరతుడని చెప్పుకోవడం దాకా జరిగింది. అయితే ఈ విశ్వామిత్ర మహర్షి అలా వెళ్ళిపోయి చాలా అకుంఠితంగా కౌశికీ నది దగ్గర 1000 సంవత్సరాల పాటు బ్రహ్మ కోసం తపస్సు చేస్తాడండి.
ఉత్తరం వైపుగా
ఇంకా ఆ తపస్సు చేసేసరికి బ్రహ్మ ప్రత్యక్షమయ్యి నువ్వు మహర్షి అయ్యావు అని చెప్పేసి దీవిస్తాడనమాట. అయితే దీనికోసము విశ్వామిత్రుడు బాధపడ్డాడు. మీరు కనుక గుర్తుంచుకున్నట్టయితే పోయిన సారి తపస్సు చేసినప్పుడేమో నువ్వు రాజరిషి అయ్యావు అని చెప్పి దీవించి వెళ్ళిపోతాడు. అంటే యాక్చువల్లీ ఇతనికి ఏం కావాలని ఉంది? వశిష్ఠుడితో సమానమైన బ్రహ్మర్షి అవ్వాలని ఉంది. అయితే పోయినసారేమో రాజరిషి అయ్యావు అని చెప్పి దీవించి బ్రహ్మ వెళ్ళిపోతాడు. ఈసారేమో నువ్వు మహర్షి అయ్యావు అని చెప్పి దీవిస్తాడనమాట. అయితే నేను కామక్రోధాలను జయించానా అని చెప్పేసి బ్రహ్మను అడిగితే, లేదు నువ్వు ఇంకా జయించాల్సింది చాలా ఉంది అని చెప్పేసి బ్రహ్మ అంతర్ధానం అయిపోతాడు. అయితే మళ్ళీ తపస్సు మొదలు పెడతాడు. ఈసారి ఇంకా కఠినంగా చేయడం మొదలు పెడతాడు. ఎండాకాలంలో అగ్నిమంటల్లో నుంచి తపస్సు చేయడము, చలికాలంలో నీళ్లలో నుంచి తపస్సు చేయటము, ఈ రకంగా ఘోరమైన తపస్సు మళ్ళీ ఒక 1000 సంవత్సరాలు చేస్తుంటే ఈ ఇంద్రుడికి భయం పుట్టుకుంటుంది. ఇంత తపస్సు చేసేస్తున్నాడేంటి అని చెప్పేసి రంభని పంపిస్తాడు. రంభ నేను వెళ్ళను బాబు, ఈయన చాలా కోపిష్టైనా నేను వెళ్ళను, ఆల్రెడీ ఒకసారి మేనకను వదిలిపెట్టేశాడు కదా, నేను వెళ్ళను అని చెప్తే, అయితే నీతో పాటు వసంతుడు, మన్మధుడు, నేను, మేము ముగ్గురం కూడా వస్తాము రా అని చెప్పేసరికి రంభ ఈయన తపస్సు చేసుకుంటున్న ఆశ్రమం దగ్గరకు వచ్చేసరికి అక్కడంతా వసంత ఋతువులా మారిపోయి చాలా ఆహ్లాదకరంగా అయిపోతుంది. అది గమనించినటువంటి ఈ విశ్వామిత్రుడు, ఓహో మళ్ళీ నన్ను ప్రలోభ పెట్టడానికి ఇంద్రుడు ఈ రంభని పంపించాడు అని చెప్పేసి రంభని కఠినశిలగా మారిపో అని చెప్పేసి శపించేస్తాడనమాట. తర్వాత అయ్యో శపించేశాను అనుకుని నేను ఇంకా చాలా వదులుకో అంటే ఋషి అంటే ఏంటండి, కామ క్రోధ మోహ మద మాశ్చర్యం ఇవన్నీ వదిలేసిన వాడే ఋషి. మళ్ళీ నేను కోపానికి గురయ్యి ఈమెను శపించేశాను కాబట్టి నేను మళ్ళీ తపస్సు చేసేసుకోవాలి అని చెప్పేసి రంభకి శాప విమోచనము, ఒక బ్రాహ్మణుడు వచ్చి నిన్ను కాపాడతాడు, నీ శాప విమోచనం అతని వల్ల అవుతుందని చెప్పేసి తూర్పు వైపుగా వెళ్ళిపోతాడు. వచ్చే సంచికలో
మిగతా విషయాలు తెలుసుకుందాం. అంతవరకు సెలవు.